భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శనం చేసుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు, సీతారాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా భద్రాచలం రాముల వారిని telangana రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు దర్శించుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచల భూములు ఆంధ్రప్రదేశ్ లో ఉండడం, ఈవోపై దాడి తదితర అంశాలు అన్ని తన దృష్టికి వచ్చాయని, ఆ దాడి అంశంపై మొదటిగా స్పందించిన తననేనని తప్పనిసరిగా తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
तानि कर्माणि प्रथमान्यासन् महिमानस्य तन्वे यत्र पूर्वे साध्याः सन्ति देवाः अस्य सम्भूतः पृथिव्येरिकाश्च विश्वकर्म अक्षमवर्ततानि तस्य प्रज्ञाव्यधद्रूपमेधि तत्पुरुषस्य विष्णुमाजानमब्रवीत् वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसः परस्तात् तमेवं विद्वानमृतैर्भवति नान्यः पन्था विद्यते जनाय प्रजापतिश्चरति गर्भे अन्तः अजायमानो बहुधा विनाशिते तस्य धीराः परिजायन्ति योनिं परीचीनां पदमिच्छन्ति वेतसः यो देवेभ्य आतपति यो देवानां पुरोहितः ऊर्ध्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मणे इदं ब्राह्मं जनयन्तः देवा अब्रुवन् यस्वैवं ब्राह्मणो विद्यात् तस्य देवा अधनवते ईक्षते लक्ष्मीश्च अहोरात्रे पात्रे नक्षत्राणि रूपम् अस्ये मौल्यार्थं विश्वं मनुषाणाम् अमुं मनुषाणां सर्वं मनुषाणां दक्षिण्योरावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये हरिः स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं यदातुषे पदं तन्नो अस्तु द्विपदे तच्चतुष्पदे।
భద్రాద్రి రాముడి దగ్గర ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు సీతారాం నాయక్ గారు, మరి ఇతర మా నాయకులతోని దర్శనం చేయడం జరిగింది. భద్రాద్రి రాముడి ఒక ప్రసిద్ధి అందరికీ తెలిసిందే. దక్షిణ రాముడిగా, దక్షిణ అయోధ్యగా పేరు వెలిసినటువంటి ఒక భద్రాద్రికి గతంలో కిషన్ రెడ్డి గారు కల్చరల్ మినిస్టర్ ఉన్నప్పుడు తొంభై ఎనిమిది కోట్లు ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ యొక్క అభివృద్ధి చేయడానికి, ఈ యొక్క గుడిని ఆలయాన్ని చేయడానికి వారు ఇచ్చారు. అప్పుడు దాంట్లో నలభై రెండు కోట్లు, నలభై ఎనిమిది కోట్లు ఇప్పటికే రిలీజ్ అయినాయి. మిగతావి డిపిఆర్ వచ్చిన తర్వాత మిగతావి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది రామాయణ సర్క్యూట్లో పెట్టాలని చెప్పేసి భద్రాద్రి ఒక అర్చకుల ఒక ఈరోజు నన్ను కోరడం జరిగింది. తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి నేను నా నా సొంత ప్రయత్నం చేస్తాను, నా పార్టీ తరఫున ప్రయత్నం చేస్తాను. కల్చరల్ మినిస్టర్ దీనికి ఇన్ఛార్జ్ ఉంటారు, వారిని కూడా అడుగుతాను. ఎందుకంటే ఈ యొక్క ప్రఖ్యాతి చెందినటువంటి యొక్క మహిమ చెందినటువంటి యొక్క భద్రాద్రి రాముడి యొక్క దేవాలయం మనందరికీ కూడా ప్రతిష్టకరమైనటువంటి.
ॐ शान्ति शान्ति शान्तिः।
అయితే ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ రాముడి యొక్క సందర్భంగా, రామ రామనవమి సందర్భంగానే, ఇంకేదైనా సందర్భంగానే వారు మన ఒక దేవాలయాల్ని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎప్పుడు కూడా గౌరవించారండి.
सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। सहस्रशीर्षं देवं विश्वाक्षं विश्वशम्भुवं विश्वनारायणं देवमक्षरं परमं प्रभुं ऐतदः परमं गुह्यं विश्वन्नारायणगुं हरिं विश्वमेवेदं पुरुषस्तद्विष्णोपजीवति पदं विश्वस्यात्मेश्वरमो शाश्वतगो सोमच्युतं नारायणं महामेयं विश्वात्मानं परायणं नारायणपरो ज्योतिरात्मा नारायणः परः नारायणपरं ब्रह्म तस्मन्नारायणः परः।
ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ తెలుస్తున్నటువంటి యొక్క సాంప్రదాయ పద్ధతులు కూడా చాలాసార్లు విభిన్నంగా వాళ్ళు ప్రవర్తించారు. దీన్ని మేము దీన్ని తీవ్రంగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. అటువంటి ఒక ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాముడి యొక్క దేవాలయాన్ని భారత కేంద్ర ప్రభుత్వం ఈ చేస్తున్నటువంటి ఒక దీన్ని వాళ్ళు అప్రిషియేట్ చేసి వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం అని చెప్పి మేము కోరుతూ, మరి ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి.
यच्चदिन्दुर्यदग्निं विश्ववे ज्योतिषि वा अन्तर्बहिश्च तत्सर्वं व्याप्य नारायणस्थितः। अनन्तमव्ययं रविकोशपुत्रेन्द्रं विश्वशम्भुवं पद्मकोशप्रदेशादस्महृदयं चाप्यशोमुखं सोऽस्याभिरुद्यान्तुनात्यापप्रतिष्ठति हृदयं दक्षिणादिव्यां विश्वस्यायतनं महत् सन्ततगोजनाय ध्रुवं पद्यागोदकं तस्यान्तेषु शरदीषु पद्मं सर्वं प्रतिष्ठितं तस्य मध्ये महापद्ममित्वा विश्वतोमुखः स्तोत्रैर्देशं यत्सन्नाहारमिदं हविः सन्तावयतीतं देवमापायनमुत्तमं तस्य मध्ये ब्रह्म
ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఒక హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడి కానివ్వండి, అదేవిధంగా మా పెద్దమ్మ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం మొన్న రీసెంట్గా జరిగిన పెద్దమ్మ గుడి దగ్గర కూడా జరిగినటువంటి ఒక మనము అన్యాయ అన్యాయాన్ని చూసాం. మనం ప్రభుత్వం కేవలము ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన దాడులు జరిగితే దాని మీద మాట్లాడేటువంటి భయం, వాళ్ళ ధైర్యం కూడా చేయట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు.
రెండో విషయం వచ్చే వరకు ఖమ్మంలో ఉన్నటువంటి ఒక ఏదైతే టీటీడీ భూములు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా అన్ని మతస్థులకు ఇచ్చేసి దాంట్లో మార్కెట్ యార్డ్ నిర్మాణం చేయడం ఇవన్నీ కూడా చేశారు.
అనివ్యోర్వా వ్యవస్థితः నైనసోర్గమస్యథా విద్యుల్లోకే యథాశంకర శ్రీవారశోకముక్తమణీతాభ్రాస్యాम् అనూపమా తస్యాస్య ధార్యా मध्ये పరమాత్మా వ్యవస్థితः సబ్రహ్మాదిర్వక్తేంద్రశోక్షరः పరమస్వరాట్ అర్ధమే మధ్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమః.
అదేవిధంగా పురుషోత్తపట్నం ఏది ఉందో అవన్నీ ఈరోజు దేవాలయాల భూములు ఇతర మతస్థులకు ఇవ్వడం కానీ, ఇతర ఒక వాణిజ్య కార్యక్రమం చేయడం కానీ ఇది కూడా మేము ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి జరిగితే వెంటనే ప్రభుత్వం కూడా దాన్ని చర్య తీసుకొని మళ్ళీ దేవాలయ భూములు దేవాలయానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ప్రచోదయాత్.
సార్, రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడంలో రాజకీయాలు జరిగాయి, అందుకని నాకు వచ్చి పోస్ట్ పోయిందని చెప్పి.
విష్ణోర్ముఖం వీర్యామి ప్రబోధస్య పార్థివానమేరుదాగం యో అశ్వధాత్రాయ విష్ణుర్మనుతే దశస్యన్ శివాదో అస్య వీరయో జనాః పురుషితుమోమినువాచకార దేవ పృథివీరనుసమేహ చక్రమే సప్తసంమనుష్వ పరవిష్ణురంతు నవదత్తవీయాన్ ఏతద్యద్యద్యత్సవిరస్య నామ అతో దేవా అవంతు నో దిశో విష్ణుర్విచక్రమే పృథివ్యాः సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాన్యతే పదం తపోనస్య వాగుం పురే త్రీణి పదావ్యక్రమే విష్ణుర్గోపా అదాశ్చ తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి యజ్ఞరయజో ప్రదాతు ఇంద్రస్య యుజ్యస్తథా విష్ణోః పరమం పదమోమినాగచ్చन्तు పూర్యः దివీవ
రాజకీయ పార్టీలు రాజకీయాలు జరిగిపోతే ఏం జరుగుతాయి? ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం చరిత్రను మర్చిపోవద్దు. అవన్నీ ఎట్లా పోయినాయి, ఏ ఒక్క యాక్ట్లో పోయినాయి, ఏ ప్రభుత్వాలు పోయినాయి, ఏ ప్రభుత్వం దాన్ని అంగీకరించింది? మీరు ఈ ప్రశ్న ఏది ఉందో ఇప్పుడు మేము వచ్చిన ఈ మధ్య మేము వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం ముందు పెట్టినాం అంతే. అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసింది కాదు. నేను చెప్తానండి, ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ బిల్ తీసుకొచ్చినప్పుడు ఇవన్నీ చేశారు. చేసిన తర్వాత దాన్ని సపోర్ట్ చేసింది బీఆర్ఎస్, ఎందుకంటే telangana రావాలని తొందరగా చేశారు. ఇప్పుడు ఆ ఒక వాళ్ళు చేసే పాపాన్ని మా మీద దోస్తే ఎట్లా? కానీ మీరు చెప్పినటువంటి ఒక ప్రస్తావన మంచి ప్రస్తావన, దానిపైన డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి ఒక మనోభావాలు ఏదైతే ఉన్నాయో దేవాలయాల భూములు ఇతర రాష్ట్రాల్లో పోయినాయి కాబట్టి దాని మీద నా వంతు ప్రయత్నం డెఫినెట్గా చేస్తాను.
సార్, ఒకటి మనం భద్రాద్రి పోవడం, దేవస్థానం వాళ్ళు వెళ్ళడం, దాడి, ఇటీవల దాడి కూడా ఈవో గారి మీద
చక్షురాజతం శ్రీదక్షిణామూర్తే
నేను మాట్లాడిన ఫస్ట్
జరిగింది.
నమస్తు మా విద్విషావహై.
నేనే మాట్లాడిన దాని మీద ఆ రోజు అదృష్టవశాత్తు నేను తిరుపతిలో ఉండే, నేను ఫస్ట్ స్పందించింది నేనే దాని మీద.
ఓం శాంతి శాంతి శాంతిః. హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణైర్వస్తు.
Thank you.